Megastar Chiranjeevi, talented beauty Madhavi జంటగా నటించిన పలు చిత్రాలు ప్రేక్షకులను మెప్పించాయి. అటువంటి చిత్రాల్లో చట్టానికి కళ్ళులేవు ఒకటి. తమిళంలో తాను తెరకెక్కించిన సట్టం ఒరు ఇరుత్తరై చిత్రాన్ని తెలుగులో చట్టానికి కళ్ళులేవుగా రూపొందించారు దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్. ఈ రివెంజ్ స్టోరీలో Lakshmi కీలక పాత్రలో దర్శనమివ్వగా రమణమూర్తి, హేమసుందర్, కన్నడ ప్రభాకర్, సిలోన్ మనోహర్, ప్రభాకర్ రెడ్డి, నారాయణరావు, మాడా, సారథి, రావికొండలరావు, పీజే శర్మ, పండరీబాయ్, జయశీల ఇతర పాత్రల్లో నటించారు. మైలవరపు గోపి గీత రచనకు కృష్ణచక్ర స్వరాలు సమకూర్చారు. వీటిలో చట్టానికి కళ్ళులేవు తమ్ముడు అంటూ సాగే పాట ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. అట్లూరి పూర్ణచంద్రరావు సమర్పణలో శ్రీకర్ ప్రొడక్షన్స్ పతాకంపై వంకినేని సత్యనారాయణ ఈ సినిమాని నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ ముప్పైన విడుదలైన చట్టానికి కళ్ళులేవు cinema Vijayawada Kalyan Chakravarthy, Visakhapatnam Sangam theatre, Kakinada Vijay talkies, Rajahmundry Jayashree talkies, Guntur Naz Apsara, Nellore Venkateswara talkies, Bhimavaram Sri Venkatarama talkies, Ongole Sri Tulasiram paradise, Srikakulam Srinivasa Mahal and Hyderabad Sandhya థియేటర్లలో శతదినోత్సవం జరుపుకుంది.